హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే నిన్న వ్లాగ్. మార్నింగే మా హస్బెండ్ అయితే వచ్చారు. మార్నింగ్ అంటే మార్నింగ్ కాదు, నైట్ వన్ ఓ క్లాక్ అయితే వచ్చారండి. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఆయనకి తినడానికి పెట్టి మళ్ళీ మేము మేము పడుకునేసరికి నాకు టైం అయితే నైట్ త్రీ అయ్యింది. ఇంకా ఈరోజు సాటర్డే మార్నింగ్ అయితే అస్సలు లేవలేకపోయానండి. సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ ఆ టైంకి అయితే లెగిసాను. ఇంక ఎలాగూ పిల్లలిద్దరికీ హాఫ్ డే స్కూల్సే కాబట్టి వంట చేయాలి అన్న హడావిడి లేదనమాట. ఇంకా పిల్లలకి పాలు కాసేసి నేను పిల్లలకి మినపట్టు అయితే వేసేసానండి. వాళ్ళు ఆ మినపట్టు తినేసి పిల్లలిద్దరూ అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే త్వరగా ఇల్లంతా సర్దుకుంటున్నానండి. హస్బెండ్ ఇలాగా అవుట్ స్టేషన్ డ్యూటీకి వెళ్ళినప్పుడు మేము ఇంకా కింద పడుకోము. దట్టు ఇప్పుడు మనకి వర్షాలు పడి ఈ టైల్స్ ఉన్నాయి కదండి, ఇవి చాలా చల్లగా అయిపోతున్నాయి. అందుకనేసి పిల్లలకి రొంప పడుతుంది అని మ్యాక్సిమం మంచం మీద పడుకుంటాం ఈ టైంకి. అయితే ఏమవుతుందంటే మంచము మాది అస్తమాను విరిగిపోతుందండి. కింద మంచానికి మనకి బద్దిల్లా ఉంటాయి కదా మధ్యలో కర్రలు, అది మొన్న సడన్గా టప్పున ఇరిగిపోయింది అనమాట, రెండు ముక్కలు అయిపోయింది. ఇంకా నేను పిల్లలైతే మా బరువును తట్టుకుంటుంది కానీ నలుగురు పడుకుంటుంటే మంచము మొత్తం గుంట అయిపోతుంది అనమాట. ఇంకా మా వారైతే నేను కింద పడుకుంటాను బాబా, నడుము నొప్పి వచ్చేస్తుంది అనేసి ఆ గదిలో పడుకున్నారు. ఇంకా నేనైతే ఆ బెడ్రూమ్లో బొంతలు అవి మడతలు పెట్టేశానండి. నిన్నేమో బట్టలు ఉతికి బయట ఆరేసాను. రాత్రి ఏమో చాలా వర్షం వచ్చేసింది. ఇంకా మళ్ళీ బట్టలు ఎక్కడ తడిచిపోతాయని తీసేసాను నేను. ఇంకా తీసిన బట్టలని ఇప్పుడైతే మడతలు పెట్టుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి ఇల్లు మొత్తాన్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు పనంతా చాలా తాయితీగా చేశానండి. పెద్ద హడావిడి ఏం పడలేదు, ఎందుకంటే పిల్లలు ఎలాగో హాఫ్ డే స్కూలే కాబట్టి తినే ముందు చేసుకున్నా సరిపోతుందిలే వంట అనేసి, ఇంకా ఖాళీగా ఉన్నాను కదా అనేసి చాలా స్లోగా అయితే చేస్తున్నాను. అండ్ ఈ రోజు అయితే నేను ఊరు వెళ్తున్నానండి. సో ఊరు వెళ్ళే ముందు ఇల్లు మొత్తాన్ని నీట్గా సర్దేసుకుని వెళ్తే బెస్ట్ అనేసి నేను ఒక్కదాన్నే ఊరు వెళ్తున్నాను. మా హస్బెండ్ అయితే ఏమీ రావట్లేదు, నేను మాత్రమే వెళ్తున్నాను. ఇంకా మళ్ళీ మా హస్బెండ్ ఇంట్లో ఉండాలి కాబట్టి ఆయనకి ఇల్లు నీట్గా సర్దేసి వెళ్ళాను అనుకో బాగుంటుందన్నమాట. నేనైతే ఇల్లు మొత్తాన్ని క్లీన్ చేసేసానండి. ఇప్పుడైతే తలస్నానం చేయడానికి వెళ్తున్నాను. మీకు తెలుసు కదా, నేను పిల్లలకి తలస్నానం చేయించిన నేను చేసిన ఆ రోజు సోప్ అవాయిడ్ చేసి మేము నలుగు పిండి పెట్టుకుంటాము. ఇంట్లో నాది పెసరపిండి అయిపోయిందండి, అందుకని శనగపిండి పెట్టుకుంటున్నాను. అయితే మా హస్బెండ్ ఇది ఆర్డర్ పెట్టారండి. ఇది అంతకుముందు కూడా మీకు ప్రీవియస్ వ్లాగ్స్లో చూపించాను. ఇది అనూహ్య సున్నిపిండి అని అమెజాన్లో నుంచి ఆర్డర్ పెడుతున్నారు. హండ్రెడ్ గ్రామ్స్ మనకి సెవెంటీ రూపీస్ పడుతుంది. అయితే ఇది ఎందుకు యూజ్ చేస్తానంటే మెయిన్గా నాకు దీని స్మెల్ అంటే చాలా ఇష్టమండి. మంచి స్మెల్ వస్తుంది, చాలా మెత్తగా ఉంటుందన్నమాట. మనం ఫేస్ ప్యాక్ కింద కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనేంటంటే ఫేస్ ప్యాక్ వేసుకునే అంత టైం ఉండదు నాకు. కంప్లీట్ బాడీ మొత్తము అప్లై చేసేస్తాను నూనె రాసుకుని.
సో అలా రాసేసి పిల్లలకి అయితే నేను సోప్ అవాయిడ్ చేసి దీంతోనే ఒళ్ళంతా రుద్దుతాను. అయితే ఇది నేను శనగపిండిలో కలిపేసాను అనుకోండి, మొత్తం శనగపిండి కూడా మంచి స్మెల్ వస్తుంది, మన స్కిన్ అంతా బాగుంటుంది అనమాట.
తలస్నానం అయితే చేసేసానండి. ఈరోజైతే పాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఒక రెండు ప్యాకెట్లు పాలు అయితే మార్నింగ్ మరిగించాను కదా. పిల్లలు ఎలాగో ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చేస్తారు. మా వారు కూడా చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చారు కదండి, అందుకనేసి నేనైతే ఈరోజు సేమియా కాద్దామనేసి అనుకుంటున్నాను. మా ఇంట్లో మా పిల్లలకి మా ఆయనకి సేమియా అంటే చాలా ఇష్టము. సో వాళ్ళ కోసం అయితే ఇప్పుడు నేను సేమియా కాస్తున్నానండి. ఇంకా ఎలాగో పాయసంలాగా చేస్తున్నాను కదా, సో దేవుడికి కూడా దీపారాధన చేసుకుంటాను మళ్ళీ.
ఇప్పుడైతే నేను సేమియా కాస్తున్నానండి. మార్నింగ్ నేను రెండు ప్యాకెట్లు పాలు మరిగించాను కదా, దానిపైన ఉన్న తొరకనైతే సెపరేట్ చేసుకుని ఒక గిన్నెలోకి నేను సగం పైనే పాలు అయితే తీసుకుంటున్నానండి. అంటే అవి టూ ప్యాకెట్స్ ఎక్కువైపోతాయి అనేసి అనిపిస్తుంది. సో గిన్నెలోకి తీసుకున్నాను. అవి మార్నింగే మరిగించేసాను కాబట్టి చల్లగా అయిపోయినాయి అనమాట. ఇంక మళ్ళీ దాన్ని స్టవ్ మీద అయితే పెట్టానండి. ఇంక ఇప్పుడైతే మాత్రము సేమియాని ఇంకా తర్వాత డ్రై ఫ్రూట్స్ని వీటిని నెయ్యిలో అయితే కాసేపు వేగనిచ్చుకోవాలి. ఇంకా అందుకనేసి నేనైతే ఇంకొక ప్యాన్ అయితే తీసుకున్నాను. అది కడాయి అయితే తీసుకుని స్టవ్ మీద అయితే పెట్టానండి. దాంట్లోకి ఒక స్పూన్ అయితే నెయ్యి వేసాను. నెయ్యి కరుగుతుంది లోపల నేనైతే సేమియాని డ్రై ఫ్రూట్స్ని అయితే రెడీ చేసుకుంటున్నాను, అంటే పక్కన పెట్టుకుంటున్నానండి. డ్రై ఫ్రూట్స్ అంటే బాదం గుళ్ళు ఉన్నాయి, కిస్మిస్ ఉంది, తర్వాత ఏమో జీడిపప్పు కొంచెం ఉందనమాట, ఎంతో లేదు, మా పిల్లలు తినేశారు, కొంచెం ఉంది అంతేని. ఇంకోటి నెయ్యిలో అయితే ఫస్ట్ నేను బాదం గుళ్ళను కాసేపు అయితే వేపించాను. బాదం వేగిన తర్వాత దాంట్లోకి నేను జీడిపప్పు ముక్కల కింద ఉందండి అది వేసేసి కిస్మిస్ కూడా వేసేసాను. వీటిని అయితే కాసేపు నూనెలో అయితే వేగనిస్తున్నానండి. ఈరోజు అంటే నేను నిన్న అనమాట, నిన్న నేను లైవ్కి వచ్చాను కదండి. మీలో ఎంతమంది వచ్చారు లైవ్కి అనేది కామెంట్ చేయండి. నిన్న చాలాసేపు ఉన్నాను లైవ్లోని. నేను ఈరోజు త్వరగా వంట పని పూర్తి చేసేసుకుని వన్ ఓ క్లాక్ కల్లా రెడీ అయిపోయి లైవ్కి అయితే వచ్చేయాలనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకోండి సేమియా అయితే వేపించేసాను, డ్రై ఫ్రూట్స్ కూడా వేపించేసి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. సేమియా కూడా వేగిపోయింది. ఇందక్కడ స్టవ్ మీద పాలు పెట్టాను కదండి, సో ఆ పాలు కూడా మరిగిపోతున్నాయి. దాంట్లోకి అయితే ఈ సేమియాని అయితే వేసేసుకున్నాను. సేమియా ప్రాసెస్ ఆల్రెడీ చాలాసార్లు చూపించాను కాబట్టి ఇంకా నేను అంతగా ఇక్కడ సేమియా ప్రాసెస్ అయితే ఏమీ చూపించలేదండి.
సేమియా అయితే మరుగుతున్నదండి. మా ఆయన అయితే ఈరోజు ఊరు నుంచి వచ్చారని చెప్పాను కదా, ఇదిగోండి ఎలా ఉన్నారో చూసారా, గడ్డమంతా వేసుకుని మాసిపోయి ఎలా పడితే అలా ఉన్నారు కదా. నాకు తెలిసి ఇలాగే తిరిగి వస్తారనేసి. సో మా ఆయన కోసం అయితే నేను ఒకటి అమెజాన్లో బుక్ చేశానండి. అదే మల్టీ గ్రూమింగ్ కిట్ అండి. ఇది అగారోలో ఉంది. మా వారు రెగ్యులర్గా ట్రిమ్మర్తో ఇది షేవ్ చేస్తున్నారు కానీ సరిగ్గా వెళ్ళట్లేదు. అందుకని మా ఆయన కోసం నేను పర్సనల్గా నేను ట్రిమ్మర్ ఏమైనా తీసుకుంటే బాగుంటుంది అనుకున్నప్పుడు నాకు అగారోలో గ్రూమింగ్ కిట్ అయితే కనిపించింది. ప్రజెంట్ నాకు అగారో నుంచి చాలా ప్రొడక్ట్స్ వస్తున్నాయి కదండి. అగారోలో నాకు అన్ని ప్రొడక్ట్ల క్వాలిటీ ఏంటి, అవి పనిచేసే విధానం ఏంటో అవి నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా నాకు పర్సనల్గా ట్రైపోడ్లు కావాలనుకున్నా, ఇలాంటిది కావాలనుకున్నా నేనైతే ఇంకా అగారో బ్రాండ్ మనకి చాలా ఇచ్చింది, బాగుంది కదా అనేసి ఇంకా మేము పర్సనల్గా నచ్చింది కాబట్టి ఇందులోనే తీసుకుంటున్నాము.
ఇదైతే అమెజాన్లో తీసుకున్నానండి. Two thousand five hundred rupees పడింది నాకైతే. ఇది Agaro nine in one men's grooming kit అంటండి. చూడాలి మా ఆయన చేసుకున్నాక ఆయనకి ఎలా ఉంది ఏంటన్నది. శ్రీవారు, this is for you. నచ్చిందా?
హ్మ్.
అది యూజ్ చేసి ఎలా ఉందో చెప్పు.
హ్మ్.
మీరు మీ హస్బెండ్కి ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చుకుంటే మీకు ఇది హెల్ప్ అవుతుంది అనేసి దీనికోసం చెప్తున్నానండి. ఇది Agaro Royal nine in one men's grooming kit అండి. ఈ కిట్ ఓపెన్ చేస్తే మనకి ఒక షేవర్ అయితే ఉందండి, ప్రిసిషన్ ట్రిమ్మర్ ఉంది, నార్మల్ ట్రిమ్మర్ అయితే ఉంది, ఇయర్ అండ్ నోస్ ట్రిమ్మర్ కూడా ఉందండి, ఇంకా బాడీ ట్రిమ్మర్ ఉంది, క్లీనింగ్ బ్రష్ ఉంది. వీటితో పాటు మనకి ఫైవ్ కోమ్స్ అయితే వచ్చాయండి. ఇదైతే ట్రిమ్మర్ హెడ్ అండి.
ఇది ఆన్ ఆఫ్ బటన్.
ట్రిమ్మర్ హెడ్లో మనకి ఆన్ ఆఫ్ బటన్తో పాటు ఛార్జింగ్ ఇండికేటర్ ఉంది. ఈ కింద మనము ఛార్జింగ్ పెట్టుకోవాలి. మనకి సి టైప్ కేబుల్ కూడా ఇచ్చారండి. ఈ ట్రిమ్మర్ హెడ్ మొత్తం Metal Body అండి. ఒక యూనిట్ని రీప్లేస్ చేసి ఇంకోటి పెట్టుకోవడం కూడా చాలా ఈజీ. ట్రిమ్మర్స్ని మారుస్తున్నప్పుడు మనకి ఆ సౌండ్ రావాలండి, అప్పుడు ఫిక్స్ అయినట్టు అనమాట. మా హస్బెండ్ బాత్రూంలో చేసుకుంటానన్నారండి. అయితే మీరు బాత్రూమ్స్ చూపించొద్దు ప్లీజ్ అంటున్నారు కదా, అందుకనేసి నేను ఇంకా బాల్కనీలో వాటర్ ఉంటుంది కదా అక్కడ కూర్చుని చేసుకోండి అన్నాను. అయితే ట్రిమ్మింగ్కి సబ్బు ఇవేం అవసరం లేదు, నార్మల్గా చేసేసుకోవచ్చు అనేసి ఇక్కడైతే కూర్చుని మా హస్బెండ్ చేసుకుంటున్నారండి. మా హస్బెండ్ కంట ఇది చాలా బాగా నచ్చిందంటండి, స్మూత్గా భలే తీసేస్తుంది అన్నారు. ఇక్కడ మనకి కోమ్స్ ఇచ్చారు కదండి, ఆ కోమ్స్ మనకి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎం నుంచి ట్వెల్వ్ ఎంఎం ఉందండి. ఇప్పుడు మా హస్బెండ్ నార్మల్ ట్రిమ్మర్ పెట్టి ఆయన మీసాలకి చిన్నగా గ్రే హెయిర్ అయితే వచ్చిందంటండి, దాన్ని అయితే ఈజీగా ఇలా రిమూవ్ చేసేసుకున్నారు. నెక్స్ట్ ఇదైతే షేవర్ హెడ్ అండి, దీన్ని ఉపయోగించి కంప్లీట్గా షేవ్ చేస్తున్నారు.
అబ్బా!
బాగుందా?
షేవింగ్ అవసరం లేదు ఇంక నాకు తెలిసి.
అంత బాగుందా?
ఆ! షేవింగ్ అవసరం లేదు ఇంక ట్రిమ్మింగ్.
చాలా బాగుందా?
హ్మ్.
నచ్చిందా నీకు?
బాగుంది. ఎందుకంటే ఇంకా షేవింగ్ అది ట్రిమ్మింగ్ బ్రష్, ఇది షేవింగ్ బ్రష్తో మొత్తం వచ్చేస్తుంది కదా ఇంకా.
ఇంకా ట్రిమ్మింగ్ అవసరం లేకుండా డైరెక్ట్ చేసేసుకోవచ్చేమో ఈ బ్రష్.
హ్మ్.
ఇంకెక్కువ ఇదే వాడేసుకో కొంచెం.
హ్మ్.
Next ear and nose trimming brush అయితే యూజ్ చేస్తున్నారండి. మా హస్బెండ్కి ముక్కుల్లో ఎంట్రుకలు చాలా ఉంటాయి, అదైతే ఇప్పుడు క్లీన్ చేస్తున్నారన్నమాట. ఈ ప్రోడక్ట్ చాలా బాగుందండి, easy to use and easy to clean. మనకి దీంతో క్లీనింగ్ బ్రష్ ఇచ్చారండి, ఆ క్లీనింగ్ బ్రష్తో దీనికి ఉన్న ఎంట్రుకలన్నీ రిమూవ్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ ట్రిమ్మర్ హెడ్ ఉంది కదండి, ఇది మనకి మెటల్ బాడీతో ఉంటుంది, మనము దాన్ని వాష్ చేసుకుని కూడా స్టోర్ చేసుకోవచ్చు. మా హస్బెండ్ చూసారా ఎంత బాగున్నారు అని. మా షాను జస్ట్ ఇప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చిందండి. వాళ్ళ డాడీని డాడీ ఎంత బాగున్నావు అనేసి అంటుందండి. ఇక్కడ మా హస్బెండ్ ట్రిమ్మింగ్ చేసేసుకున్నాక షేవింగ్ చేసుకున్నాక ఎలా ఉన్నారన్నది ఇక్కడ బిఫోర్ ఆఫ్టర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ప్రోడక్ట్ని మనము ఈజీగా క్యారీ కూడా చేయొచ్చండి. మనకి దీంతో పాటు ఒక క్యారీ బ్యాగ్ కూడా ఇచ్చారు. మనకి ఈ ప్రోడక్ట్ని ఎలా యూజ్ చేయాలి, ఎలా క్లీన్ చేయాలి అన్నది కూడా ఉన్నది. ప్రోడక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీ హస్బెండ్కి కొని మీరు కూడా గిఫ్ట్ ఇవ్వండి.
మా వారి ముఖం ఇప్పుడు చాలా నున్నగా ఉంది. ఆయన అలా షేవ్ చేసుకున్నప్పుడు భలే క్యూట్గా అనిపిస్తుంది. ఈ మధ్యలో అస్తమాను నా ట్రిమ్మింగ్ చేసి చేసి ఏమో అదంతా గడ్డమంతా గరుకు కింద అయిపోతుందండి. ఇంకైతే ఇదిగోండి సేమియా అయితే కాసేసాను. ఫస్ట్ దేవుడికైతే ప్రసాదం పెడదాము అనేసి ఒక గిన్నెలోకి అయితే నేను సేమియా అయితే తీసుకున్నాను. బెల్లంతో కాద్దాం అనుకున్నాను కానీ బెల్లాన్ని ఇంకా మళ్ళీ మిక్సీ పట్టాలి ఇవన్నీ చేయలేక పంచదారతోనే ఇంకా సేమియా అయితే కాసేసానండి. ఇంకా దేవుడి దగ్గర అయితే నేను దీపారాధన చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఇంకా మొన్న తీసుకొచ్చిన ఫ్లవర్స్ చాలా ఉండిపోయినాయి. మళ్ళీ నేను ఇప్పుడు ఊరు వెళ్తున్నాను, అవి మళ్ళీ ఎలాగో పాడైపోతాయి ఎందుకులే అనేసి ఇప్పుడు నేను అవన్నీ దేవుడి దగ్గర పెట్టేస్తున్నానండి. దేవుడికి ఇలా పువ్వులతో అలంకరణ చేసుకున్నప్పుడు చాలా అందంగా ఉంటుంది కదా. మొత్తము చామంతి పూలన్నీ అయితే ఇలాగ దేవుడికి అయితే పెట్టేస్తున్నాను. నేను ప్రతిసారి అంటే నేను మ్యాక్సిమం ఫ్రైడేస్ మాత్రమే చేసుకుంటానండి. ఇలా దేవుడికి నేను దీపారాధన చేసుకున్నప్పుడల్లా నాకు three years four years four years ఎక్కువ జరిగిన విషయాలే నాకు ఇలా కళ్ళ ముందుకైతే గుర్తొస్తాయండి. నేను మీకు అందరికీ చెప్పాను కదా, నేను ఛానల్ని సెప్టెంబర్ ఫిఫ్త్న ట్వంటీ ట్వంటీన స్టార్ట్ చేశాను అని. నేను ఛానల్ని స్టార్ట్ చేయాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు, ఛానల్ని మొదలు పెడుతున్నప్పుడు ఫస్ట్ దేవుడికైతే నేను ఇలాగే దీపారాధన చేసుకుని మొదలు పెట్టాను అనమాట. సో నేను లక్ష్మీదేవిని ఎప్పుడూ ఒక ఒకటి అడిగేదాన్ని అనమాట, నా ఛానల్ త్వరగా క్లిక్ అవ్వాలి, నా ఛానల్ మానిటైజేషన్ అయ్యేలాగా చెయ్యమ్మా చెయ్యమ్మా అని ఇలా దీపారాధన అయితే చేసుకుంటూ ఉండేదాన్నండి. అలా నేను విసుగు లేకుండా టూ అండ్ హాఫ్ ఇయర్స్ ప్రతి శుక్రవారం ఛానల్ ఈ వారమైనా మానిటైజేషన్ అయ్యేలాగా చూడు, ఈరోజు పెట్టే వీడియో అయినా వైరల్ అయ్యేలాగా చెయ్యమ్మా చెయ్యమ్మా అని ఇలాగ ఆ లక్ష్మీదేవిని ప్రార్థిస్తూనే ఉండేదాన్ని. వినాయకుడిని, సరస్వతీదేవిని, ఇంకా అందరినీ ఇలాగ ఛానల్ కోసం అడుగుతూ ఉండేదాన్నండి. అలా ట్వంటీ ట్వంటీ టూలో ఎప్పుడుకో మానిటైజేషన్ అయితే అయ్యిందండి. మానిటైజేషన్ అయిన తర్వాత మళ్ళీ ప్రతి వారం నేను ఇది కోరుకునేదాన్ని అనమాట. ఇప్పుడైనా సరే ఈ మంత్ అయినా ఫస్ట్ శాలరీ రావాలి, ఈ మంత్ అయినా ఫస్ట్ శాలరీ రావాలి అని ఇలా కోరుకుంటూ ఉండేదాన్ని. అలా మానిటైజేషన్ అయినా వన్ ఇయర్ తర్వాత ఎప్పుడో వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుందేమో అప్పటికి ఫస్ట్ శాలరీ వచ్చిందండి. అసలు నాకు ఇలా దేవుడికి దండం పెట్టుకుంటున్నప్పుడల్లా నాకు స్టార్టింగ్ నుంచి అన్నీ గుర్తుకొస్తూనే ఉంటాయండి. ఇలా ప్రతి వారం గుర్తొస్తుంది. ఆ తర్వాత శాలరీ పడిన తర్వాత ఫస్ట్ శాలరీ మానిటైజేషన్ అయినా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఎలా పడ్డది కదా, ఇప్పుడు నుంచి అలా కాకుండా ఎవ్రీ మంత్ పడేలాగా చూడమ్మా అనేసి మళ్ళీ దేవుడికి ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్నండి.
చూడు ఎంత బాగుందో.
అలా నాకు ప్రతి దీపారాధన చేస్తున్నప్పుడు లక్ష్మీదేవిని చూసిన ప్రతిసారి నాకు ఆ రోజులైతే గుర్తొస్తూ ఉంటాయండి. మీకు మొన్నటి నుంచి చూపించాలి అనుకుంటున్నానండి. మా చెట్టుకి టమాటా అయితే కాస్తుంది.
టైం అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుందండి. ఇంకా కొంచెం అన్నం తినేసి వన్ ఓ క్లాక్కి లైవ్ వస్తాను కదా, రెడీ అవ్వాలి. ఈరోజు ఇంకా నేను వంట అయితే ఏమీ చేయలేదు. నిన్న మా వారు నైట్ లెవెన్ కల్లా వచ్చేస్తాను, అన్నం తింటాను అన్నారు అనేసి వంట చేసానా. ఆయన వచ్చాక తిందామనేసి నేను ఆయన కోసం వెయిట్ చేశానా. ఇంత అన్నం మిగిలిపోయిందండి. పొద్దున పులిహోర కింద చేద్దాము అంటే నిమ్మకాయలు కూడా లేవు. ఇంక ఇప్పుడు ఈ అన్నం మాకు సరిపోతుంది. పిల్లల కోసం మాత్రం అన్నము స్టవ్ మీద పెట్టాను బియ్యం కడిగి. నైట్ నేను పెసరపప్పు చారు కాసానండి, అన్ని కూరగాయలు వేసి. ఆ పెసరపప్పు చారు కూడా అలాగే మిగిలిపోయింది. పిల్లలు ఇద్దరేమో తిన్నారు కదా, ఇంకా నేను ఆయన నేను కలిసి తిందాము ఆయనతో పాటు అని నేను తినలేదు. పిల్లలు తినిపించినప్పుడు చిన్న ముద్ద తిన్నాను అంతే. ఇంకా ఇదిగోండి కాసిన పెసరపప్పు చారు అంతా అలాగే ఉంది. దాన్ని ఇంక నేను నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు ఈ చారు వే వేడి చేసేసుకుని ఆ అన్నం వేసుకుని తినేస్తాము. ఇంకా తక్కువ అవుతుందేమో అనేసి మళ్ళీ అన్నం కూడా స్టవ్ మీద పెట్టాను. లంచ్ చేస్తాక మీతో మాట్లాడతానండి, లైవ్కి వస్తాను.
లైవ్కి అయితే వచ్చేసానండి. వన్ అండ్ హాఫ్ అవర్ ఉన్నానేమో, అంటే వన్ అవర్ ట్వంటీ మినిట్స్ అలా లైవ్లో అయితే ఉన్నాను. లైవ్కి వచ్చిన ప్రతిసారి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి మీ అందరితో మాట్లాడడం అయితేని. ఇంకైతే ఇంకోండి, నేను మార్నింగ్ నుంచి గిన్నెలు తోమలేదు, ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత కూడా గిన్నెలు తోమలేదు. ఇంకా త్వరగా అయితే గిన్నెలు తోమేసుకుని నేను లగేజ్ ప్యాక్ చేసుకుని ఇంకా ఊరైతే బయలుదేరాలి. ఇంకా నేను గిన్నెలు నైట్ తోమిని అయితే సర్దేసుకున్నాను. ఇంకా ఇప్పుడు తోమిన ఇప్పుడు లంచ్ తర్వాత వచ్చినవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదులేండి, మినపట్టేసాను అంతే. సో ఇంక ఈ గిన్నెలన్నింటినీ అయితే తోముకుంటానండి. ఈరోజు ఊరు మా హస్బెండ్ రావట్లేదు, పిల్లలు కూడా రావట్లేదండి. నేను ఒక్కదాన్నే ఊరు వెళ్తున్నాను. ఎప్పుడో నేను కాలేజ్ డేస్లో ఉండగా నేను ఒక్కదాన్నే ప్రయాణం చేశాను. ఇప్పుడు పెళ్ళయిన టెన్ ఇయర్స్ తర్వాత నేను ఒక్కదాన్నే మళ్ళీ వెళ్తుంటే ఏదో కాలేజ్ హాస్టల్ నుంచి నేను ఒక్కదాన్నే వెళ్తున్నానన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. అంటే మెయిన్ ఏంటంటే నాకు పెళ్ళైన కొత్తలో కూడా నేను ఒంటరిగా ఒకటి రెండు సార్లు వెళ్ళాను. తర్వాత ఇంకా మా హస్బెండ్తోనే. తర్వాత షాను పుట్టింది, మను పుట్టింది. తర్వాత ఇంకా అసలు పిల్లల్ని ఎక్కడ వదలలేదండి. ఎక్కడికి వెళ్ళినా ఒక్క రోజుకి వెళ్ళినా కూడా పిల్లలిద్దరిని నాతో పాటు తీసుకెళ్ళడము, మళ్ళీ నాతో పాటు తీసుకుని తెచ్చుకోవడం ఇలా చేశాను. ఇంకా ఈసారి జస్ట్ ఒక్క హాఫ్ డేకి వెళ్తున్నాను కదా, ఈ హాఫ్ డేకి పిల్లల్ని నలపేయడం ఎందుకు, వద్దులే అనేసి మా వారు అన్నారండి. ఇంకా మా వారు నేను చూసుకుంటాను పిల్లల్ని ఒక్కరోజును, నువ్వు వెళ్ళేసి వచ్చే అన్నారు. ఇప్పుడు నేను ఎందుకు వెళ్తున్నానంటే, ఇప్పుడు నేను ఏ ఊరు వెళ్తున్నానో ఏం చెప్పలేదు కదా, నేను ఇప్పుడు నరసాపురం వెళ్తున్నానండి అమ్మ వాళ్ళ ఇంటికి. మా పెదమావయ్య వాళ్ళ అబ్బాయి అనమాట, మా బావ అవుతారు. వాళ్ళ అమ్మాయిది మెచ్యూర్ ఫంక్షన్ అయితే ఉందండి. ఆ మెచ్యూర్ ఫంక్షన్ కోసం అనేసి ఇప్పుడు నేను నరసాపురం వెళ్తున్నాను. వాళ్ళు పాలకొల్లులో ఉంటారు, అక్కడ మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. ఇంకా నేను రేపు సండే కదండి, ఇప్పుడు సాటర్డే నైట్ టెన్ ఓ క్లాక్కి నాకు ట్రైను. ఇప్పుడు నా నేను సాటర్డే ఎక్కితే మార్నింగ్ దిగిపోతాను. అక్కడ ఫంక్షన్ అవి చూసుకుని మళ్ళీ సండే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి నేను వెంటనే రిటర్న్ అయిపోతాను. పెద్ద ఏమీ ఉండట్లేదు. ఇంకా నేను ఒక్కదాన్నే అయితే మాత్రము వెళ్తున్నాను. నాకు ఓ పక్కన పిల్లల్ని వదిలి ఒక రోజు వెళ్తున్నాను అని ఒక పక్కన అనిపిస్తుంటే, కొంచెం నాకంటూ కొంచెం పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది అనేసి అనిపిస్తుందండి.
ఈ బ్యాగ్ అయితే నేను పూజ మల్టీ ఫ్యాషన్లో తీసుకున్నానండి. దీనికైతే ఇలాగా వీల్స్ కూడా వచ్చాయి. అయితే ఈ బ్యాగ్లో సర్దుకుందాం అనుకున్నాను, కానీ మా వారు ఈ బ్యాగ్ నేను తీసుకెళ్తాను అనేసి అన్నారు. ఇంకా ఆయన బట్టలు అయితే పెట్టుకున్నారన్నమాట. నేను రేపు ఇలా రాగానే మా హస్బెండ్ మళ్ళీ వెళ్ళిపోతారు డ్యూటీకి, ఇంకా ఆయన బట్టలు అయితే పెట్టుకుంటా అన్నారు. నేను ఇంక ఈ పెద్ద బ్యాగ్లో అయితే నేను బట్టల ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నానండి. అయితే బట్టల ప్యాకింగ్ కన్నా ముందు నాకు చాలా బట్టలు ఉండిపోయినాయి అనమాట. నిన్న ఉతికినవి వర్షం వస్తుందని తీసి ఇంట్లో వేసేసాను. కొన్ని బట్టలు మార్నింగ్ మడతలు పెట్టాను, కానీ ఇవి కొంచెం ఆరలేదండి, అందుకని ఇట్లా మడతలు పెట్టలేదు. నేను ఇప్పుడు వీటిని ఇలాగే వదిలేసాను అనుకో, మా ఆయన కింద పైన పాడేసి మళ్ళీ మాసిపోయినట్టు చేసేస్తారు అని వీటిలన్నింటినీ మడతలు పెట్టేసుకుని ఎక్కడివి అక్కడైతే సర్దేసుకుంటున్నానండి. చున్నీ వేసుకున్నాను, బాబా చేతులు లాగేసిన చున్నీని ఎక్కేసుకుని మడతలు పెట్టుకోవడానికి. ఇంకా చున్నీ తీసేసి అయితే వీటిని అయితే నేను మడతలు పెడుతున్నానండి. అండ్ ఇప్పుడైతే నేను ఒక్కదాన్నే వెళ్తున్నానని చెప్పాను కదండి, చెప్తున్నాను కదా. ఇప్పుడు నేను ఏదైనా ఊరు వెళ్ళినా పిల్లలతోటే వెళ్తాం మ్యాక్సిమము. ఇంకా ఎక్కడికి వెళ్ళినా నాకంటూ ఇంకా ఏం టైం ఉండదనమాట. మొత్తం పిల్లలు అటు ఇటు వెళ్ళిపోతారేమో అని వాళ్ళని ఎంగేజ్ చేయడము, వాళ్ళతోనే ఇంకా నాకు అలా అయిపోతుంది. బట్ పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం ఇలా ఒక్కదాన్నే వెళ్తున్నాను కదా, ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్. చక్కగా హాయిగా ఈ జర్నీలో నాకు నచ్చినట్టు నేను ఉండొచ్చు, నాకు నచ్చినట్టు మూవీస్ చూసుకుంటూనో ఎలాగోలాగా ఎంజాయ్ చేస్తూ వెళ్దాము అనేసి అనుకుంటున్నాను. బట్ ఏమంత ఎంజాయ్మెంట్ ఉండదులేండి, ఎందుకంటే నేను ట్రైన్ ఎక్కి అది కదిలేసరికి అది టెన్ థర్టీ అలా అయిపోద్ది, అందరూ పడుకుంటారు కదా. కానీ రిటర్న్ జర్నీలో మాత్రం హ్యాపీగా రావచ్చు. ఎప్పుడు రిటర్న్ జర్నీలో ఎలా ఉంటుందో తెలుసండి. అక్కడ మేము సిక్స్కి ఎక్కేస్తామండి నరసాపురంలోని. అది సిక్స్ ఫార్టీ ఆ టైంకి అలాగా కదులుతుంది. అది కదిలిన తర్వాత పిల్లలకి అన్నం తినిపించడము, వాళ్ళు అన్నం తిన్నాక ప్లేస్ అంతా శుభ్రం చేసుకోవడము, నేను తినడము, ఈ లోపల ఈ పిల్లలు అటు ఇటు వెళ్ళిపోతారేమో అనేసి వాళ్ళని చూసుకుంటూ తినడము. తిన్నాక మా పిల్లేమో వెంటనే మళ్ళీ ఆకలేస్తుంది అంటది, ఇదేమో అన్నం సరిగ్గా తింది కదా, ఇంకా వాళ్ళతోనే సరిపోతుంది. ఇంక ఈసారి అయితే నేను ఒక్కదానే కదా, ఈ జర్నీ ఎలా ఉంటుంది అన్నది నాకు ఎగ్జైటెడ్గా ఉంది, కొత్తగా అనిపిస్తుంది అనమాట. కానీ మరో పక్క మను ఏడుపు మొహం పెడుతుంటే నాకు ఏడుపు వచ్చేస్తుందండి. సో చూడాలి పిల్ల ఏడుస్తుందా ఏడవట్లేదా అన్నది మా హస్బెండ్ని అడిగితే తెలుస్తుంది అనమాట. ఈసారి అసలు పెద్దగా లగేజ్ ఏమీ లేదండి, జస్ట్ ఒకటే ఒక్క డ్రెస్ అయితే తీసుకుని వెళ్తున్నాను. ఇంకా నేను నాకు కావాల్సినవి లైక్ ట్రైపోడ్ అని, సెల్ ఫోన్స్ అని, ఛార్జెస్ అని, డేటా కేబుల్ అని, పవర్ బ్యాంక్ అనేసి, ఇంకా అమ్మేమో షుగర్ మిషన్ తీసుకునిరా ఇక్కడ ఒకసారి టెస్ట్ చేద్దిగాని అనేసి అంది. అది తర్వాత హెయిర్ డ్రైయర్ కూడా తీసుకుని వెళ్తున్నానండి.
అది ఒకసారి నాకు అక్కడ థైరాయిడ్ టాబ్లెట్లు ఉన్నాయి, ఇలా తీసుకురండి. బాటిల్ ఇలా తీసుకురా, బ్యాగ్లో పెట్టుకుంటాను థైరాయిడ్ టాబ్లెట్ ఇది. సరే అయితే.
మా షాను మను అయితే పెద్ద ఏమీ ఫీల్ అవ్వట్లేదులేండి నిజం చెప్పాలి అంటేని. కానీ కాసేపు అమ్మ నేను వచ్చానా నీతో పాటు, నేను ట్రైన్ ఎక్కువచ్చానా అంటది. మళ్ళీ ఏం పెద్ద ఏం ఫీల్ అవ్వట్లేదులేండి. దానికి అది ఏమని చెప్పిందంటే, ఊరు వెళ్తున్నా కదా నన్ను వదిలేసి వచ్చేటప్పుడు ఇవి తీసుకునిరా ఇవి తీసుకురా అని లిస్ట్ అయితే చెప్పిందనమాట. ఇంకైతే ఇదిగోండి నేను అన్నం వండేశాను. ఇంకా కూర అయితే వంట పని పెట్టుకోలేదు. మా హస్బెండ్ అయితే మార్నింగ్ పప్పుచారు ఉంది కదండి, ఆ పప్పుచారులోకి పిల్లలు నంచుకుని తింటారు అనేసి చికెన్ అయితే తీసుకుని వచ్చారు. ఇంకా తోడు పెరుగు చాలా ఉంది, తోడు పెట్టింది కాదు కొన్నదేని. ఇంకా లాస్ట్గా నేను వీడియో అంతా షూటింగ్లు కంప్లీట్ అయిపోయింది. ఇంకా ట్రైపాడ్ నాకు చాలా అవసరమండి, అక్కడ రెడీ అయ్యేటప్పుడు వీడియో షూటింగ్స్ అవి చేసుకుంటాను కదా, సో ట్రైపాడ్ని కూడా మడత పెట్టేసి ఇంకా బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాను. మా వదిన కోసం అనేసి నేను ఇండస్ వ్యాలీలో అది తీసుకున్నానండి. మొన్న తన బర్త్డే అయ్యింది, ఆ బర్త్డేకి ఇద్దాం అన్నట్టుగా అది తీసుకున్నాను అనమాట నేను పర్సనల్గానే. అయితే అది మొన్న వెళ్ళలేదనమాట నేను, అందుకనేసి ఇప్పుడు వదినకి అది తీసుకెళ్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో నాకు ఒక సారీ చాలా బాగా నచ్చిందండి, ఆ సారీ అయితే తీసుకున్నాను. కుదిరితే ఈ దీపావళికి ఎప్పుడైనా కడదామనేసి. థర్టీన్ సెవెంటీయో ఎంత పడిందండి సారీ. అండ్ నాకు అసలు ఈ కలర్ కూడా లేదు, నాకు చాలా బాగా నచ్చి ఈ కలర్ అయితే సారీ తీసుకున్నాను అనమాట.
ఈ రంగు లేదని తెప్పించుకున్నాను, చాలా బాగుంది కదా.
ఉమ్, ఉమ్.
అయితే దీనికి కంప్లీట్గా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. నేను ఏంటంటే ఆ బార్డర్ వైలెట్ కలర్లో ఉంది కదా, ఇంకా ఈ పింక్ బ్లౌజ్కి మంచిగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేయించుకుందాము అనేసి అనుకుంటున్నాను. కుదిరితే ఇది దీపావళికి కానీ పొంగల్కి కానీ కట్టుకుంటాను.
టైం అయితే నైన్ ఫిఫ్టీన్ అవుతుందండి. ఊరైతే బయలుదేరుతున్నాను. మా షాను మనుని ఇద్దరిని వదులుకుని వెళ్తున్నాను. ఫస్ట్ టైం నేను పిల్లలిద్దరిని వదిలేసి వాళ్ళ నాన్నకి వదిలేసి వెళ్తున్నానండి. మా వారు ఎలా పడతారో నాకు పొద్దున్న చూడాలి. అయినా బంగారాలు కదమ్మా, మా మనుగోడికి అసలు బాధే లేదు కదమ్మా. హ్యాపీగా ఉంది కదమ్మా నీకు, అమ్మ ఊరు వెళ్ళిపోతుంది, ఇంకా అమ్మ తిట్టదు అరవదు రేపు పొద్దున్న అని ఉంది కదమ్మా. నీకు హ్యాపీయా సాడా?
హ్యాపీ సాడ్ రెండు.
రెండునా? సరే అయితే మేము ఇంకా రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరుతున్నానండి. మళ్ళీ రేపు నైటే రిటర్న్ అయిపోతాను. రేపు మార్నింగ్ తీస్తాను, రేపు నైట్ రిటర్న్ అయిపోతాను. సో మళ్ళీ స్టేషన్ దగ్గరికి వెళ్ళాక మాట్లాడతాను. కూడా పెట్టలేదమ్మా నాకు ఇది. జాగ్రత్తమ్మా,
చేస్తామా?
ఏ మంచిగా అన్నం తినాలి, నీళ్ళు తాగాలి.
మంచిగా అన్నం తినాలి, నీళ్ళు తాగాలి.
టైం అయితే నైన్ టెన్ అవుతుందండి. అది టెన్ మినిట్స్ ఫాస్ట్. ఇదిగోండి ఇక్కడ మా షాను అయితే దాని బొమ్మకి ఒక బెడ్రూమ్ అయితే రెడీ చేసింది. చూసారా ఎంతమంది పిల్లలు ఉన్నారు మా షానుకి?
బెడ్రూమ్.
ఐదుగురు ఉన్నారు.
బొమ్మలు.
అయ్యే నీ బొమ్మలే నీ పిల్లలు.
One two three four Six,
six బొమ్మలు అంటే ఆరు బొమ్మలు ఉన్నాయి దానికి.
seven, seven ఉన్నారు.
సెవెనా? సెవెన్ ఉన్నాయండి. ఇది మా షాను బొమ్మల బెడ్రూమ్ అండి. ఇది అసలు డిస్టర్బ్ చేయకూడదంట. శ్రీవారు రేపు తుడిచినప్పుడు చూసుకో, మళ్ళీ ఏ కొంచెం కదిలినా షాను మొదలు పెడుతుంది ఏడుపు. పదండి మా షాను, స్టేషన్కి వెళ్దాం.
మా ఆయనకి చెప్తున్నాను అనమాట, పిల్లల్ని నువ్వు నాకు నాలుగేసి రోజులు ఐదేసి రోజులు వదిలేసిపోతావు, ఈరోజు నేను నీకు ఒక రెండు రోజులు పిల్లల్ని వదిలేసి వెళ్తున్నాను, బాగా ఎంజాయ్ చేయి పిల్లలతో అని చెప్పానండి. ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళి నేను ట్రైన్ ఎక్కేసాక పిల్లలిద్దరి ముఖాలు మాడిపోయినాయి. ఇంకా బా వాళ్ళ డాడీ ఒక లేస్ ప్యాకెట్ ఒక డ్రింకు కొన్నారు.
బాయ్ చిన్ను, బాయ్ చిట్టి తల్లి, బాయ్.
ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసానండి. అందరూ పడుకున్నారు, లైట్లు అయితే తీసేశారు. నాదైతే మిడిల్ బెర్త్ అనమాట. ఇంక నేను పడుకుంటాను. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.